కొమ్మరేని శ్రీనివాసని ఏసి ఇప్పించుకోటాలు అర్థం కావట్లేదండి క్షమాపణ చెప్పాల్సి వస్తే క్షమాపణ ఎవరికి చెప్పాలండి అమరావతి ప్రాంత ప్రజలకు చెప్పాలి కదా వెరైటీగా రెడ్డి గారికి క్షమాపణ చెప్తున్నాడండి మొన్న జరిగిన సంఘటన అందరికీ తెలుస్తుంది మళ్ళీ మనం ప్రత్యేకం చెప్పుకోవచ్చు లేదు జనరల్గా మనిషి అన్నవాడు ఎవడన్నా సరే తన సొంత ఛానల్లో అలాంటి డిబేట్ జరిగినప్పుడు అలాంటి మాటలు మాట్లాడినప్పుడు బాధ్యత తీసుకొని ఎందుకు ఇలా జరిగిందని కనీసం మిమ్మల్ని ప్రశ్నించాలి కదా ఎందుకు జరిగిందని చెప్పేసి అని మిమ్మల్ని కూడా అడగలేదంటే ఏంటి మాట్లాడిపించేది వాళ్ళే కదా పైగా వాళ్ళ కార్యకర్తల చేత వాళ్ళ నాయకుల చేత వాళ్ళ ఆయనకి మద్దతుగా ఎవరైతే కృష్ణరాజు అనే వ్యక్తి ఉన్నాడో ఆయనకి మద్దతుగా వాళ్ళ ఛానల్లోనే మళ్ళీ డిబేట్ పెట్టి మాట్లాడిపోతున్నారండి మళ్ళీ నేసిప్పచ్చుకోట్టాలి కొమ్ము నేను క్షమాపణ చెప్పు కరెక్టే ఎవరికి చెప్పాల క్షమాపణ అమరావతి ప్రాంత ప్రజలకు చెప్పాలి మీ భారతి రెడ్డి గారికి ఎందుకని క్షమాపణ చెప్పుకోవడం నీకు బుర్ర ఉందా బుర్రలే నాకు అర్థం కావట్లా పైగా సమర్థించుకోవడానికి సిగ్గు అనిపించట్లేదు అసలు ఎందుకు నవ్వేవా నువ్వు నేను ఆ వీడియో ఇంకా ముందు వినిపించిన అతను మాట్లాడితే నువ్వెందుకు నవ్వేవా అని అడుగుతున్నా నవ్వకూడదు కదా అక్కడితో ఆపేసి డిబేట్ని ఆపేసేయాలి అదే డిబేట్లో మీరు క్షమాపణ చెప్పండి క్షమాపణ చెప్తేనే కానీ నేను ఈ డిబేట్ని కంటిన్యూ చేయను అని చెప్పేసి నువ్వు మాట్లాడాలి మనిషి పూట కుట్టుంటే కనుక నువ్వు మొన్న లక్ష్మీపార్వతిని అడితే ఎంత తెలుసు లక్ష్మీ పార్వతని ఒక కాలర్ ఫోన్ చేసి ఆమెని తీసుకొచ్చి ఎందుకు కూర్చోబెట్టారండి మొగుడిని కొడుకుని వదిలేసి మొగడితో పోయిందని తీసుకొచ్చి మీరు టీవీ డెబెట్లో కూర్చోబెట్టి ప్రజలకు అసలు ఏం చెప్పాలనుకుంటున్నారని అడిగితే అతని మీద ఎంత బాధ తెలిసేవు తప్పు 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 అన్నావు కదా మరి అలాంటి దాని మాట్లాడినప్పుడు అప్పుడు అడగలేవా అప్పుడేమైపోయింది ఆ రోజు మన కాలర్ మీద అంత ఎత్తే మీ ఇళ్ళలో ఆడలేరా ఇలా మాట్లాడటం చెప్పు ఆ నాలుగు ఆ మంద నాలుగిక వేసుకొని ఆ నెత్తి నెత్తి మాటలతోటి తపటపా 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 అని చెప్పి మాట్లాడేసాం మనం ఇవాళ ఏమైపోయింది ఎందుకు నువ్వు ఖండించలేదని ఖండించకపోగా దరిద్రుడు నవ్వింది కాకుండా ఇవాళ వచ్చి భారతీ రెడ్డి గారికి క్షమాపణ చెప్తున్నారండి మరి మేము మీ మనస్తత్వాలు ఏంటో మీరేంటో మీ విధానాలు ఏంటో ఉండొచ్చు అమరావతి మీద ద్వేషం మీకు మొదటి నుంచి ఉంది అట్లా కానీ మీకు ఓటేయలేదని వేయలేదని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డికి ఓటేయలేదని చెప్పేసి అని ఆ ప్రాంత ప్రజల్ని ఆ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరినీ కూడా వేసిలుగా చిత్రీకరించేసి వాళ్ళంతా వేసి అండి జగన్మోహన్ రెడ్డి ఓటు వేయకపోతే వాళ్ళంతా వేసిలేకపోతారండి మీ ఓటు సంసారలా మీ ఓటు అయ్యిపోతే వేసిలా ఇది ఎక్కడ దిక్మాల రాజుకి వెళ్ళి మాకు అర్థం కావట్లా పైగా మళ్ళీ దానికి మీరు సమర్థింప మీరు డిబేట్లో కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారి భారతిరెడ్డి గారు కృతజ్ఞత చెప్పుకుంటారు అక్కడ కృతజ్ఞత మళ్ళీ ఎందుకో ఎందుకండి అని అడుగుతున్నా ఛే అంత వయసు వచ్చింది సిగ్గపడి ఎందులో అని దూసి చచ్చిపోతే ఓ పూట పేడ ఒరిగిపోయింది అనుకుంటా అంతే అనకూడదు అలాగా కానీ చెప్తున్నా ఉదాహరణకి క్షమాపణ చెప్పేసి ఎవరికంటే రెడ్డికి తిట్టించండి మీకు ఎలాగో వచ్చి వచ్చిన మిమ్మల్ని రాజకీయంగా ఖచ్చితంగా సమాచేస్తారండి అయిపోయింది మీ బతికే అయిపోయింది ఇంకా పదకొండు వచ్చాయన్నా మరి తక్కువ వచ్చాయను లేదంటే పదకొండే వచ్చినాయను లేదంటే జనాన్ని మనకు ఎవరు ఓట్లు లేదనో మరి ప్రజల మీద కక్ష కట్టేసి మీరు వాళ్ళ పైన లేనిపోయిన అభండాలో వాళ్ళు అలాగా వాళ్ళు ఎలాగ వాళ్ళు వేసేలు మాకు ఓటు వేసిన వాళ్ళు సంవత్సరాలు ఆ ప్రాంత ప్రజలంతా కూడా అంతే ఇది ఎక్కడ దిక్కుమాలిన ప్రచారం అండి అంతా అంతేనా పైగా నిన్న సాక్షిలోనే పైగా సాక్షిలో అంటే సాక్షి ఎప్పుడు కూడా మహిళలకు అండగానే ఉంటుంది మహిళలను గౌరవ ఇచ్చింది అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు వీళ్ళు ఎక్కడ నమ్ముతాడయ్యా మీ నాయకులు కానీ నేను స్వయంగా జోగురేమో చెప్పుకున్నాడు మీ నుంచి బయటకు వచ్చే నాయకులు ఒప్పుకున్నారు మీ సాక్షి డిబేట్లు మహిళలని మహిళల పట్ల ఏ విధంగా మనం విక్రించి డిబేట్లు పెట్టిచ్చాం మేము ఆల్రెడీ గతంలో చూసాం పోషణ కృష్ణమరళి గారిని తీసుకొచ్చి ఆ ఈశ్వర్ గారి డిబేట్ పెట్టి భువనేశ్వరి గారిని బమ్ని గారిని ఎంత అవమానించి అవహేళనగా మాట్లాడాడు మేము చూసాం అంటే మహిళలు అంటే వీళ్ళు రెడ్డి గారు ఒకరే అనుకుంటున్నాడు వీళ్ళు నివాళ దృష్టిలో వైసీపీ దృష్టిలో మహిళ అంటే రెడ్డి గారు ఒకరే కదా ఇప్పుడు కిరణ్ అనే వ్యక్తి రెడ్డిని ఏదో అన్నాడని చెప్పేసి అని ఆగ మేఘాల మీద పెద్ద పెద్ద నోరులు వేసుకుని వచ్చేసిన రోజా కావచ్చు లేదంటే వరద కల్యాణి కావచ్చు శ్యామ కావచ్చు ఇంకా కొంతమంది ఉన్నారు పొక్డి వీళ్ళంతా ఆగ మేఘాల మీద వచ్చేసి అలా అంటారు ఎలా అంటారని మాట్లాడి మీరు ఇవాళ అమరావతి మహిళలను ఉద్దేశించి అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడినప్పుడు ఎందుకు బయట రావట్లేదండి మీరంతా ఏ రోజా శ్యామల ఏమా బెట్టింగ్ రాని నువ్వు కానీ ఇంకా చాలా మంది ఉన్నారు కదా ఇప్పుడు ఎందుకు డిమాండ్ చేయట్లేదు కృష్ణంరాజుని అరెస్ట్ చేయాలని చెప్పేసి అని నోళ్ళు పడిపోయా పైగా మళ్ళీ దానికి ఏదో కవరింగ్ ఒకట ఆడి సొతపోసా ఆడి మంచోడు ఈడు మంచోడు కవర్ చేయడానికన్నా కొద్దిగా సిగ్గుండాలండి ఎవరైనా ఊటేస్తాడు మీకు అసలు అని మిమ్మల్ని జనాలు చూడలేదా ఆ కార్మి డాడుగుడు ఆది సమర్థింపై ఇలా అన్నారండి మేము బాధగా ఉన్నామంటే బాబా నువ్వు మాట్లాడిన చిన్న మాటలు ఉన్నాయి ఇంకా లెక్క మేము చెప్పుకుంట పోతే నువ్వు మాట్లాడిన మాట్లాడిన చిన్న మాటలేం కాదు ఒక ఇరవై నిమిషాలు చెప్పొచ్చు వాళ్ళు నేను వంశకాయ స్టార్ట్ చేస్తే కొడాలని ఎంబట రాంబాబు జోగి రమేష్ జగన్మోహన్ రెడ్డి మీ పార్టీలో ఉన్న మంత్రులు అంటే మీ మీ హయాంలో మీ ప్రభుత్వంలో అందరూ అమలు ఎక్కడ బుద్ధులు తిట్టడమే కదా ఎవరు సంస్కారవంతంగా మాట్లాడేసాడని చెప్పేసి వాళ్ళు మీరు డిబేట్లు పెట్టేసి మేము మహిళలకు చాలా గౌరవం ఇచ్చేస్తారంటే అక్కడ నమ్ముతాడే అదొక రకమైన విద్వేషం అండి ఆ ప్రాంతాన్ని వేషలు ఎక్కువ ఉంటారో లేదంటే ఇంకొకటో ఇంకొకటో ఆ ప్రాంతాల్లో ఉండే ప్రజలందరూ కూడా వ్యభిచారం చేసుకుని బతుకుతారు ఈ విధమైన ప్రచారం తీసుకెళ్తున్నారు మీరు విజయవాడ గుంటూరు ఉమ్మడి కృష్ణ గుంటూరు జిల్లా వాసులు మీరు బాగా గమనించుకోవాలి మీ పైన ఒక నింద వేసి ఈ ప్రాంత ప్రజలు ఎలాగే ఉంటారనే ప్రచారాన్ని జనాల్లోకి మెల్లిమెల్లిగా తీసుకెళ్తున్నారు కావాలంటే మీరు జగన్ అన్న కనెక్ట్ అని చెప్పేసి అని ఒక ఐడియా ఉంటుంది అందులో చూడండి ఈరోజు మాట్లాడుతూ కూడా ఈరోజు వాళ్ళు పోస్ట్లు వేస్తూ పోస్ట్లు వేస్తూ కూడా సెక్స్ వర్కర్ల గురించి మాట్లాడడం తప్పు అని మాట్లాడుతున్నారు కానీ అసలు సెక్స్ వర్కర్లు నుంచి వచ్చారండి మీ ప్రాంతాల్లో ఎక్కడున్నారని చెప్పేసి నన్ను అడుగుతున్నాము మీరు బాగా గమనించుకోవాలి మీ ప్రాంతం పైన కక్ష కట్టేశారండి ముఖ్యంగా అమరావతి అమరావతి చుట్టుపక్కల ప్రాంతాలపైన వాళ్ళు కక్ష కట్టేసి ఆ ప్రాంతాన్ని ఈ విధంగా ఇక్కడ వేసీలు ఎక్కువ ఉంటారో అనే విధంగా ప్రచారం చేసి రాజకీయ లబ్ధి పొందాలని చెప్పేసి అనుకుంటారు బాగా గుర్తుపెట్టుకోండి మీరు మెల్లిమెల్లిగా అక్కడ వేసీలు ఎక్కువ అక్కడ వ్యభిచారాలు చేసుకుని బతుకుతూ ఉంటారు ఈ విధమైన ముద్రేస్తారు ఆ తర్వాత వేసీలు ఎక్కువ నివసించే దగ్గర అమరావతిని నిర్మించరు మన రాజధాని అదంట ఈ విధమైన ప్రచారం చేయడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారండి వాళ్ళు మీకు అర్థమైందా ఎప్పటి వరకు అమరావతి బ్రహ్మరావతి కమరావతి దోచేశారు ఇవన్నీ ఎవరు నమ్మలా జనాలు ఎవరు నమ్మలేదు ఎందుకు నమ్మలేదంటే ఐదేళ్ళు అధికారంలో ఉండి కూడా ఒక రూపం నిరూపించలేదు సో మళ్ళీ మనం అదే పాట పడితే ఎవరిని నమ్మడం కాబట్టి ఇది ఒక కొత్త రకమైన ప్లాన్ అండి ఇది సో మనం ఈ విధంగా అక్కడ వేసేలా ఉంటారు అక్కడ ఎలా చేసుకుని బతుకుతారో అని ఒక ముద్ర ఎత్తి ఏ విధంగా అయినా సరే మనం రాజకీయ లబ్ధి పొందవచ్చు ఆ ప్రాంతం పైన ఎలాగైనా సరే మనం విషయం కక్కొచ్చు ఆ ప్రాంతం ఆ ప్రాంతం డెవలప్మెంట్ జరగకుండా మనం అడ్డుకోవచ్చు ఎలాగైనా సరే అమరావతి